మీ ఇంట్లో లాగా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడే టైం ఉండదు బాలు. అమ్మా నాన్న ఇద్దరు బిజీ డాక్టర్స్. సడన్ గా వాళ్ళు చనిపోయాక నాకెవరూ లేరని బాధపడుతుంటే తాతయ్య అక్కడికొచ్చారు. అవును, ప్రియ హాస్టల్లో ఒంటరిగా ఉంటూ చదువుతుంది.
మా ఇంట్లో అందరూ మగపిల్లలు. అంతే చిన్నప్పుడే మా అమ్మ ప్రియని బాబాయ్ గారి నుంచి తీసుకొచ్చేసింది. తనంటే మా అందరికీ చాలా ముద్దు. కానీ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చాక మటుకు మా దగ్గరే ఉంటే తన చదువు పాడైపోతుందని నాన్నగారు హాస్టల్లో జాయిన్ చేశారు. ఇంట్లో నాన్నగారి మాటకి తిరుగులేదు. పెదనాన్న చిన్నాన్న డమ్మీలు, అన్నయ్యలు ఇద్దరు బాగా చదువుకున్నారు, మనం తప్ప.
ఏ
అబ్బే చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. అంచేత నాన్న దగ్గర రోజు తిట్లు.
చదువు రాకపోతే ఏంటి బాలు, ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. అదేమిటో తెలుసుకోగలిగితే మన జీవితాశయం నెరవేరినట్టే.
నోరు మీద తొక్కల గొంతు వేసుకుని పాడు చంపుతున్నావు కదరా బాబు.
అటు చూడండి రా, బాలుగాడికి పట్టిన అదృష్టం.
రేయ్, అటు తిరగండి. అటు తిరగండి. లేకపోతే ఆ అమ్మాయిని మన పరిచయం చేసి మన టైం అంతా వేస్ట్ చేస్తారా బాబు. తిరగండి, అటు తిరగండి రా.
వారి డబ్బా.
వీళ్ళెవరు మనల్ని చూస్తున్నారు?
గాలి వెదవలండి, పని పాటు లేకుండా తిరుగుతుంటారు చూడండి, వాళ్లే వీళ్ళు. స్టేట్స్ లో మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నాడు. శ్రీరామ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నా క్లాస్మేట్. Very nice guy. నాతో పోటీ పడి చదువుతాడు. అందుకే అతనంటే నాకు చాలా ఇష్టం. నాకున్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ అతనే.
We are Balu friends.
Yeah.
Balu, మీ ఫ్రెండ్సా?
My name is Damu, M B A.
క్షమించాలి, ఎంబీఏ అంటే వీడింటి పేరు.
He's mister Bendulkar Srinivas. Tendulkar అంత కావాలని వీడి ఆశ. నూట యాభై మ్యాచ్లలో బాల్ తీసి అందించాడు. చివరి ఐదు మ్యాచ్లు ఆడాడు, ఐదు duck out.
He's Mister Arnold Somasekhar. Arnold అంత వాడు కావాలని వీడి ఆశ.
ఇతనా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? చూడండి.
He's Anil Jackson. మా ప్రాణాలు తీయడానికే పుట్టాడు.
Are you guitarist?
అంత సీన్ లేదండి. వడ్డీ డబ్బు ఇవ్వలేదని వీడు బాబు ఎవరిదో లాక్కొచ్చుంటాడు. దీన్ని పట్టుకుని వీడు మా ప్రాణాలు తీస్తుంటాడు. By by, my name is Masibuggu Sudha.
మసిబొగ్గ?
మసిబొగ్గ ఏ రంగులో ఉంటుంది?
నల్లగా.
వాడు తెల్లగా ఉన్నాడా జార్జ్ బుష్?
కానీ ఒక్క విషయం, నన్ను సామాన్యుడు అనుకోకండి, నన్ను ఒక సూపర్ ఫిగర్ లవ్ చేస్తుంది.
రియల్లీ?
యా.
Very interesting. మీ అందరికీ నిక్ నేమ్స్ ఉన్నాయి, మరి బాలుకి లేదే?
ఎక్కడండి, ఏ మ్యాటర్లో దొరికితేనే కదా.
అయితే మీకు ఆ సబ్బు పెట్టి విషయం తెలియదా?
ఓహో, అప్పుడప్పుడు ప్రియా వీడిని సోప్ బాక్స్ అని బెదిరిస్తూ ఉంటుంది, ఆ విషయమేనా? మీకు తెలుసా?
మ్మ్.
ప్లీజ్ చెప్పండి.
చెప్పండి చెప్పండి.
బాలు చెప్పేనా? ఏయ్.
హాయ్ అను, వెళ్దామా?
హాయ్.
ఆ, ఓకే బాలు, తర్వాత కలుసుకుందాం. వెళ్ళొస్తాను. మీకు సబ్బు పెట్టి గురించి తర్వాత చెప్తానే.
బాయ్ అండి. తర్వాత చెప్పండి సోప్ బాక్స్.
Bye.
తప్పకుండా చెప్పాలండి, మర్చిపోవద్దు.
Okay Balu, see you.
అరా, ఎంత పని పాట లేకపోతే మాత్రం గాలి ఎదవాలంటారా మమ్మల్ని?
రేయ్, వాడిని వదిలేరా. వాడు అలా అనుకుంటే మనం ఏం చేయగలుగుతాం?
రాయ్, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి రా. ఈ పాటికి అమ్మాయి నన్ను నిజంగా ప్రేమించినట్టు తెలుసుంటే మీకు ఎప్పుడో పరిచయం చేసిండేవాడిని. అమ్మాయికి ఇప్పుడే కదా నేను ఫ్రెండ్ అయింది. ఇప్పుడు మీకు పరిచయం చేశాను అనుకో, మీరు ఫ్రెండ్స్ అవుతారు. ఇప్పుడు మీకు నాకు తేడా ఏంట్రా? అందుకే అలా చెప్పాను. ఆ?
బాలు రే, గుండెల్ని పిండావు కదరా.